అడుగో అడుగో అతడే బత్తుల బలరామకృష్ణుడు.
విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆయన సతీమణి నాశాన కోసం నా వంతు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మి జన సైనికులతో కలిసి బుధవారం కూడా వరద బాధిత సేవలు కొనసాగించారు. 3 రోజులుగా బత్తుల ఫ్యామిలీ విజయవాడలోనే తిష్టవేసింది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంతో పాటు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ఆదేశాలతో బత్తుల బృందం బుధవారం తమ సేవలను మరింత విస్తృతం చేసింది. తన నియోజకవర్గం కాదన్న అభిప్రాయం ఏ కోసానా లేకుండా బాధల్లో ఉన్నటువంటి, కష్టాల్లో ఉన్నటువంటి విజయవాడ వరద బాధిత ప్రజలకు ఆయన బాసటగా నిలుస్తున్నారు. ముంపు ప్రాంతాల్లో ప్రాణాలకు తెగించి సేవలందిస్తున్నారు. మోకాళ్ళు లోతు నీటిలో నడిచి మరీ బాధితుల వద్దకు వెళ్ళి వారి బాగోగులు తెలుసుకుంటున్నారు. వారికి సాయం అందించడంతో పాటు మేం ఉన్నామంటూ భరోసా కల్పిస్తున్నారు. ట్రాక్టర్, జేసీబీలతో విజయవాడలోని సింగ్నగర్ వార్డుల్లో వరద ప్రవాహాన్ని సైతం లెక్క చేయకుండా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ బాధితులకు సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆయన అభిమానులు, కూటమి నాయకులతో కలిసి సహాయక చర్యలను చేపడుతున్నారు. జనసేన అధ్యక్షులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిశానిర్దేశంతో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ 3 రోజులుగా సహాయక కార్యక్రమాల్లో కొనసాగుతున్నారు. మంగళవారం రాజానగరం నుంచి 5,000 బిర్యానీ ప్యాకెట్లు, 5,000 వాటర్ బాటిల్స్ను తీసుకువెళ్లి వేలాది మందికి పంపిణీ చేశారు. రెండో రోజు బుధవారం కూడా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. వరద ప్రవాహాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా నడుం లోతు వరకు నీటిలో దిగి బాధితులకు ఆహారం, పాలు, మంచినీళ్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేశారు. సాయంత్రం శిబిరాల్లో చలిలో మగ్గుతున్న బాధితులను చూసి చలించిపోయి వారందరికీ అప్పటికప్పుడు దుప్పట్లు కొనుగోలు చేసి తీసుకువచ్చి మరీ పంపిణీ చేసి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. మేం ఉన్నామంటూ బాధితులకు ధైర్యం చెప్పారు. అలాగే మూడవ రోజు బుధవారం కూడా ఆహారం, పాలు, మంచినీరు బాధితులకు అందించారు. దీంతో పాటు వరదల్లో చిక్కుకున్న వృద్ధులు, చిన్నారులు, మహిళలను ట్రాక్టర్లు, జేసీబీల సాయంతో సురక్షిత ప్రాంతాలకు ఎమ్మెల్యే బత్తుల దగ్గరుండి మరీ తరలించారు. వరదల వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరిని ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలోని కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఈ సందర్భంగా బత్తుల స్పష్టం చేశారు. తమ నియోజకవర్గ నేత విజయవాడలో అందిస్తున్న సేవలను చూసి రాజానగరం నియోజకవర్గ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.